నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్ అయితే ప్రక్రియ ప్రస్తుతానికి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతానికి నల్గొండలోని ఆర్జాలబాయి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ వద్ద ఉన్నాం. ఇక్కడ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. కౌంటింగ్ ఎలా చేయాలి, ఎలా కౌంటింగ్ చేయాలని నిన్న మాక్ కౌంటింగ్ కూడా ఏర్పాటు చేసి అధికారులకు చూపించిన పరిస్థితి కనపడుతుంది. ప్రతి టేబుల్ వద్ద అయితే 19 గడీలను ఏర్పాటు చేశారు. ఈ 19 ర్యాక్లు ఏవైతే ఉంటాయో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయని చెప్పేసి సపరేట్ చేసి బెండలు కట్టి ప్రతి టేబుల్ వద్ద అయితే బెండలు కట్టి 1000 ఓట్లను బెండలు కట్టి ఒక ర్యాక్లో వేసే పరిస్థితి కనపడుతుంది. అలా పోలైన ఓట్లను ఆ ర్యాక్లో వేస్తారు. ఒకవేళ పోల్ కానీ చెల్లని ఓట్లు ఏవైతే ఉంటాయో అవి ఏజెంట్లకు చూపించి పక్కన పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఇలా మొత్తం 25 టేబుల్ని ఏర్పాటు చేశారు. 25,000 ఓట్లకు గాను 24,139 ఓట్లు అయితే పోలైన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రతి టేబుల్ వద్ద మైక్రో అడ్వైజరు, పోలింగ్ ఏజెంట్లు, అలాగే పోలింగ్ సిబ్బంది కూడా, కౌంటింగ్ సిబ్బంది కూడా ఇక్కడే ఉంటారు. పోలైన ఓట్లను ఆ ర్యాకుల్లో వేస్తూ పోల్ కాని ఓట్లు చెల్లని ఓట్లు ఏవైతే ఉంటాయో చెల్లని ఓట్లను పక్కకు పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఇలా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓట్లు ఏవైతే ఉంటాయి, ఈ కౌంటింగ్ పోలైన ఓట్లు ఏవైతే ఉంటాయో ఈ బెండల్స్ కట్టి పక్కకు పెట్టే ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నికల అధికారి ఇలా త్రిపాఠి ఎవరైతే ఉంటారో నల్గొండ జిల్లా నుండి ఇలా త్రిపాఠి ఎన్నికల అధికారిగా ఉంది. ఆమె ఇక్కడ దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పరిశీలిస్తూ ఎలా కౌంటింగ్ నడుస్తుందని అబ్జర్వేషన్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా పోలింగ్ ప్రక్రియ సహజంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆర్జాలబాయి నుండి కెమెరామెన్ శంకర్తో శంకర్, Prime9 News, Nalgonda. Nalgonda, Warangal, Khammam ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి అయితే ప్రస్తుతం కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం నల్గొండలోని ఆర్జాలబాయి వద్ద ఉన్నాం. రాష్ట్ర గిడ్డంగుల సమస్య ఏదైతే ఉంటుందో ఈ గోదంలో కౌంటింగ్ ప్రక్రియ అయితే ఈరోజు 8 గంటలకు మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికల ఎమ్మెల్సీ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. పోలింగ్ ముగిసిన తర్వాత 12 జిల్లాల నుంచి బ్యాలెట్ బాక్సులను తీసుకొచ్చి నల్గొండలోని ఆర్జాలబాయిలో రాష్ట్ర గిడ్డంగుల సమస్య ఏదైతే ఉంటుందో ఈ గోదంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో అయితే భద్రపరిచారు. ఈ రోజు ఉదయం అంటే సరిగ్గా 8 గంటలకు వాటిని బయటకు తీసి ఇక్కడే కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. అంటే నిన్ననే అధికారులకు మా కౌంటింగ్ చేయాలని చెప్పేసి మాక్ కౌంటింగ్ అయితే నిర్వహించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ ఎన్నికల్లో మొత్తం 25,797 ఓట్లకు గాను 24,139 ఓట్లు అయితే పోలయ్యాయి. మొత్తంగా 93.57% ఓట్లు పోలయ్యాయని చెప్తున్నారు. ఇది అయితే మొత్తంగా 25 టేబుల్లో ఏదైతే ఉంటుందో 25 టేబుల్లో ఒక్కో టేబుల్కు 1000 ఓట్ల లెక్కనైతే లెక్కిస్తారు. ప్రతి టేబుల్ వద్ద పోటీలో ఉన్న 19 మంది అభ్యర్థులకు చూసుకునేలా 19 గడీలు కలిగిన ఒక ర్యాకులను అయితే ఏర్పాటు చేశారు. సంబంధించిన బ్యాలెట్ బాక్సులను ర్యాకుల ఏర్పాటు చేశారు. సంబంధించిన బ్యాలెట్ బాక్సులను తెచ్చి బెండల్స్ కట్టే ప్రక్రియ అయితే ప్రస్తుతానికి కొనసాగుతుందని చెప్పవచ్చు. మొత్తంగా 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. అయితే 25 టేబుల్లో ఒక్కో టేబుల్కు 1000 ఓట్లను లెక్కిస్తారు. ప్రతి టేబుల్ వద్ద అయితే పోటీలో ఉన్న 19 మంది అభ్యర్థులు చూసుకునేలా 19 గడియలు కలిగిన ర్యాకులను ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న అభ్యర్థులు సంబంధించిన ఏజెంట్లు చూపిస్తూ పేపర్లో మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి వేశారు, అభ్యర్థులకు సంబంధించిన గడీల బ్యాలెట్స్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్లను చూపిస్తూ ఆ ఆ ర్యాక్లో వేసే పరిస్థితి అయితే కనపడుతుంది. 1000 ఓట్లను ఒక్కో టేబుల్పై అయితే లెక్కిస్తారు. ఒకవేళ ఓటు చెల్లకపోతే దాన్ని ఏజెంట్లందరికీ చూపించి పక్కన పెట్టే పరిస్థితి కనపడుతుంది. అలా మొదటి రౌండ్ కౌంటింగ్ మధ్యాహ్నం 3 గంటలకు అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏ అభ్యర్థి కూడా గెలవకపోతే ఎలిమినేట్ ప్రక్రియ ద్వారా అయితే రెండో ప్రాధాన్యత ఓటుకు అయితే లెక్కిస్తారు. మొత్తం 19 మంది అభ్యర్థులతో 19 మంది అభ్యర్థుల్లో ఏ అభ్యర్థి కూడా అంత తక్కువ ఓట్లు వస్తాయో ఆ అభ్యర్థిని ఎలిమినేట్ చేస్తూ ఆయనకు వచ్చిన ఓట్లను రెండో ప్రాధాన్యత ఓట్లు అభ్యర్థికి వేస్తారు. వాటిని ఆయా అభ్యర్థులు కలుపుతూ అప్పటికే కూడా గెలుపు కోట రాకపోతే తర్వాత రెండో ప్రాధాన్యత ఓటుకైతే వెళ్ళే అవకాశం ఉంది. అయితే సరిగ్గా 8 గంటలకు మొదలైన ఈ కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉంటుందో ప్రస్తుతానికి ఈ ఓట్లను సపరేట్ చేస్తూ బెండల్స్ కట్టే ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే 8 గంటలకు స్టార్ట్ అయిన ఈ ప్రక్రియ ప్రస్తుతానికి బెండల్స్ కడుతున్నారు. ప్రతి టేబుల్ వద్ద 1000 ఓట్లను అయితే బెండల్స్ కట్టి వాటిని సపరేట్ చేసే పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ సజావుగా ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శంకర్తో శంకర్.